Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూరు మండలం లక్కోర గ్రామంలో శుక్రవారం రోజున లయన్స్ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ నవనాథపురం వారి ఆధ్వర్యంలో ఎంపవర్ నిర్మాణ్ వారోత్సవాల్లో భాగంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల లక్కోర గ్రామంలో పుస్తకాల పంపిణీ చేయడం జరిగింది. లయన్స్ క్లబ్ గత కొన్ని సంవత్సరాలుగా ప్రజలకు అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారని పాఠశాల ఉపాధ్యాయ బృందం క్లుప్తంగా విద్యార్థులకు తెలియజేయడం జరిగింది.
ఆర్మూర్ నవనాథపురం ఆధ్వర్యంలో ఎంపవర్ నిర్మాణ్ వారోత్సవాల భాగంగా ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల లక్కుర గ్రామంలో పిల్లలకు ఉచిత నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. మీకు తెలుసు, లయన్స్ క్లబ్ అనేది ఒక పెద్ద స్వచ్ఛంద సంస్థ. అనేక సేవా కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. సో అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం, పిల్లలతో కొద్ది నిమిషాలు గడపడం, వారికి అవగాహన సదస్సు కూడా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. మరి ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఉపాధ్యాయ బృందానికి కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు లయన్స్ క్లబ్ తరపున తెలియజేస్తున్నాను. సో రానున్న రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని, లొక్కర స్కూల్కు తప్పకుండా మా వంతు సహకారం అందిస్తామని తెలియజేస్తూ, thank you, thank you.